సీజనల్ వ్యాధులు, అంటువ్యాధులు ప్రబలకుండా ముందస్తు చర్యలు తీసుకుంటున్నట్లు రాయదుర్గం mla కాలవశ్రీనివాసులు తెలిపారు. మంగళవారం సాయంత్రం సుమారు 5:30 సమయంలో రాయదుర్గం పట్టణంలోని 28వ వార్డు పాలబావిలో దోమల నివారణకు గంబూషియా చేప పిల్లలను వదిలారు. నూతన ఫాగింగ్ మిషన్ను ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రాయదుర్గం నియోజకవర్గంలో ఎంపిక చేసిన నీటి కుంటల్లో 35,000 గంబూషియా చేప పిల్లలను వదిలినట్లు ఆయన తెలిపారు. దోమల వ్యాప్తి చెందకుండా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, దోమలు కుట్టకుండా చూసుకోవాలని సూచించారు. కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ పి కిషోర్, పలువురు కౌన్సిలర్లు, మాజీ కౌన్సిలర్లు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
అంటువ్యాధుల బారి నుంచి ప్రజలను రక్షించే ముందస్తు చర్యల్లో భాగంగా ఈరోజు ఎంపిక చేసిన నీటి నిల్వ కేంద్రాల్లో గంబూషియా చేపలను విడుదల చేయడం జరిగింది. రాయదుర్గం నియోజకవర్గానికి 35,000 గంబూషియా చేపలు వచ్చాయి. ఎంపిక చేసిన 13 నీటి కుంటల్లో వీటిని వదిలి ఆ కుంటల్లో బ్యాక్టీరియా ప్రబలకుండా, తద్వారా అంటువ్యాధులు వ్యాప్తి చెందకుండా ఉండడానికి ఈ కార్యక్రమం చేశాం.